గురువుగారు మీరు చెప్పారు, నేను టూ థౌజండ్ సిక్స్టీన్లోనే నేను చెప్పాను ayodhya రామ మందిరం ఒక గొప్ప ప్రారంభం అవుతుంది అని చెప్పేసి అని. సో అది ఇప్పుడు మనకి నిజమైంది. నాకు ఇందులోనే ఒక డౌట్ వచ్చింది, అది ఏంటి అంటే, సో మీరు చెప్పింది నిజమైంది. మన తెలంగాణలోని రాముడు అడుగు పెట్టిన గడ్డ చూసుకున్నట్లయితే ఒక్కసారి bhadrachalam, ఎన్నో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సో రామాలయం అనేది ఏమన్నా డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ ఆవిర్భవించింది.
తెలంగాణ ఆవిర్భవించారు.
ఆవిర్భవించేంత వరకు bhadrachalam దేవాలయంలో ఎప్పుడు కూడా ఒక విశిష్ట సంప్రదించుకుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు
ఓకే
bhadrachalam సుప్రసిద్ధమైంది.
ఓకే అవును,
అట్లాగని ఇప్పుడు సుప్రసిద్ధత కోల్పోలేదు, ఆదరణకు నోచుకోలేదేమో అనిపిస్తుంది.
కోల్పోలేదు కానీ ఆదరణకైతే నోచుకోలేదు.
అందుకే సహజంగా ఏంటంటే రాముడిని సీజనల్ దేవుడిగా మార్చారు.
అది వాస్తవం.
ఎందుకంటే శ్రీరామనవమి వస్తేనే రాముడు గుర్తొస్తాడు.
అది మాత్రం ఖచ్చితం గురువు గారు.
దానివల్ల bhadrachalam దేవాలయానికి ఒక ఉత్తరాయణ పుణ్యకాల సమయం శ్రీరామి శ్రీరామనవమి సందర్భంలోనే భక్తులు ఆ దేవాలయానికి విరివిగా వెళుతూ ఉంటారు.
ఓకే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అది మనకు ఈశాన్యంలో ఉండేది. ఎప్పుడైతే ఈ తెలంగాణ భూభాగం విడిపోయిన తర్వాత అది తెలంగాణకి దిశ మారిపోయింది, వాయువ్య భాగం అయిపోయింది.
ఓకే.
ఇలా అవడం వల్ల తెలంగాణలో గో సం సంరక్షణ, గో సంపద సమృద్ధిగా ఉంది, కానీ దానివల్ల వచ్చేటువంటి ఆదాయ వనరులు అంతగా వాళ్ళకి లేదు.
లేదు,
ఒకటి, ఒక్కొక్క వ్యక్తి రాజు అవుతున్నప్పుడు ఒక్కొక్క క్షేత్రం అద్భుతంగా సంతరించు. ఉదాహరణకి యాదగిరి క్షేత్రం ఉంది. ఒకప్పుడు యాదగిరి అంటే ఎవరికి అంటే సామాన్య భక్తులు పోతుండేవాళ్ళు.
ఎవరికి తెలియదు,
లాస్ట్ గవర్నమెంట్లో ఆ నారసింహస్వామి ఆనాటి రాజు చేత తాను ఉజ్జీవింప చే చేయించుకున్నాడు. కాబట్టి ఈరోజు యాదాద్రి ఓ రకంగా చెప్పాలంటే ఒక పిలోగ్రమ్స్ ప్లేస్ కంటే గొప్పతనంగా తయారై ఆదాయ వనరుల్ని సమకూర్చుకుంటూ పది మందికి జీవనాన్ని అందించేటువంటి స్థితికి వచ్చింది.
చాలా ఖచ్చితంగా
దానివల్ల లా పబ్లిక్ చాలామంది అవుట్ ఆఫ్ కంట్రీస్ వస్తున్నారు.
వాస్తవం.
అట్లాగే ఆ టైంలో ఆ పీరియడ్లో ఆ దేవాలయం ఆ రకంగా వృద్ధి చెందింది. మనిషికైనా మనిషికి అయినా రూపభోగం ఉండాలి, విగ్రహమైన కళాభోగం ఉండాలి, స్థలభోగం శిలాభోగం ఉండాలి.
ఓకే.
భద్రాచలంకి వచ్చేసరికి కొంత ఏజెన్సీ ఏరియా అవడం ఒకటి,
హ్మ్.
భక్తులు అక్కడ స్టే చేయాలంటే ఇప్పటి కాలానుగుణ్యంగా అక్కడ వసతి వనరు లేకపోవడం ఒకటి, అటవీ ప్రాంతం అవ్వడం ఒకటి, నదీ పరివాహక ప్రాంతం కొంత అక్కడ వాస్తు అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
చూద్దాం, నా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో చైత్రమాసంలో వచ్చేటువంటి నవమికి అద్భుతమైనటువంటి మరొక కళాక్షేత్రంగా, మహాపుణ్యక్షేత్రంగా హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది.
మారబోతుందంటారా? ఓకే.
దానికి ఇప్పటి గవర్నమెంటు శ్రీకారం చుట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
కాంగ్రెస్. ఓకే.
ఎందుకంటే అది ఖమ్మం జిల్లాలో ఉంది.
అవును.
అక్కడ ఉండేటువంటి నాయకులు అందరూ కూడా ఆధ్యాత్మిక తత్పరులే.
వేతలు. ఖచ్చితంగా.
తప్పనిసరిగా భద్రాద్రి కూడా టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి
హ్మ్.
తెలంగాణ సిగలో మరొక కలికితురాయిగా మారడానికి అవకాశం ఉంది. ఇటు యాదాద్రి, అటు భద్రాద్రి, ఈ రెండు
అటు రామాలయం. తెలంగాణలో మహాపుణ్యక్షేత్రాలుగా మారబోతుంది.
క్షేత్రాలుగా మారతాయి. దాంతోపాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి కూడా ఒక ఆదాయ వనరుల్ని సమకూర్చడానికి ఇక్కడ వచ్చినప్పుడు ఏంటంటే ఒక దేవాలయ సంస్కృతి కొన్ని వందల కుటుంబాలను పోషింపజేస్తుంది.
తోడ్పడతాయి అనిపిస్తుంది. ఓకే.
వేద రక్షణ, ఆలయ పరిరక్షణ, జీవ సంరక్షణ, గృహ సంరక్షణ, వ్యాపారం చేసుకోవడం పనికి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఒక చర్చి ఆ ఒక్కరికి మాత్రం ఉపయోగపడుతుంది. దేవాలయం తీసుకు దేవాలయానికి తీసుకుంటుంది, చర్చి ఇస్తుంది.
ఇస్తుంది. హ్మ్.
సో కాబట్టి మన హిందూ దేవాలయాల వలన, ఆ సంస్కృతి వలన సమాజంలో అన్ని కుటుంబాల వారు, ఉదాహరణకి ఒక దేవాలయం ఉందంటే దేవుడి పట్ల ఉతకడానికి, స్వామివారి కాగడాలు పడటానికి రజక కులం వాళ్ళు బతుకుతున్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
వెళ్ళినటువంటి వ్యక్తుల యొక్క మొక్కుబడి తీర్చడానికి నాయి బ్రాహ్మణ వర్గం, బాజా భజంత్రీలు వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే స్వామివారి పల్లకీలు మోయడానికి బోయీలు వాళ్ళు ఇనాములుగా వాళ్ళు బతుకుతున్నారు.
హ్మ్. ఓకే.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అన్ని రకాల వర్ణాల వాళ్ళు భగవంతుడి సేవ చేస్తూ తరిస్తూ భగవతత్పరులుగా ఎదగడానికి ఉపయోగపడేటువంటి హిందూ ఆలయ వ్యవస్థ ఎప్పుడైతే సంరక్షించబడుతుందో ఆ ప్రభుత్వాలు ఎప్పుడు సుస్థిరంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ నైన్ లోగా ఈలోపే ఈనాటి ముఖ్యమంత్రి భద్రాచలంపై దృష్టి పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ నైన్ నానికి భద్రాద్రి కొత్త హంగులు రూపుదిద్దుకుంటుంది అనే విశ్వాసం జ్యోతిశాస్త్ర ప్రకారం ఉంది. అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరుగుతుంది అని బాహాటంగా చెప్పచ్చు.